హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 19వ భాగం వినండి. హాసిని ఆద్య ఇద్దరూ ఆదిత్యని ఏడిపించాలి అనుకున్నారు కదా, అక్కడి నుండి కొనసాగింపు. హాసిని ఆద్య ఇద్దరు ఇంటికి వచ్చేసరికి ఆద్య అమ్మమ్మ రాజేశ్వరి గుమ్మం దగ్గర నిలబడి ఉంది. ఏంటి ఇంత టైం పట్టింది, ఎక్కడ తిరిగి వస్తున్నారు అంది. మాకేమైనా మంత్రాలు వచ్చా అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షం అవటానికి? బస్సు రావాలి కదా అంది ఆద్య ఆమెను తప్పించుకుని లోపలికి వెళ్తూ. లోపలికి వెళ్ళి హాసిని కూడా లోపలికి వచ్చాక గట్టిగా సౌండ్ చేస్తూ తలుపేసింది రాజేశ్వరి. చూస్తున్నాను చూస్తున్నాను, కరెక్ట్గా వాడు వెళ్ళాక మీరు వెళ్ళారు, వాడు వచ్చిన తర్వాత మీరు వచ్చారు, అన్నీ గమనిస్తున్నాను. అదంటే చిన్నపిల్ల, చిన్నప్పటి నుండి ఏదో డాడీ అనుకుంది కనుక అభిమానిస్తుంది అంటే అర్థం ఉంది. నీకన్నీ తెలిసి నువ్వు కూడా వాడిని ఇష్టపడుతున్నావు అంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది అంది రాజేశ్వరి. ఒక్కసారిగా షాక్ అయింది హాసిని. మీకెవరు చెప్పారు నేను ఇష్టపడుతున్నానని? పెద్దమ్మ, మీకు మీరే ఊహించేసుకోకండి, నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు. ఈ ప్రేమ దోమ లాంటివి నాకు పడవు. ఇప్పటికే లైఫ్లో అమ్మ నాన్న ఇద్దరికీ దూరమై నేను చాలా సఫర్ అవుతున్నాను. మళ్ళీ ఇదొక సమస్య నాకు. మీ మనసులో ఇలాంటి ఆలోచన పెట్టుకొని నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది. లోపల ఉన్న ఆద్య ఆహా అన్నట్టు చూస్తూ డ్యాన్స్ చేస్తోంది. మంచి చెప్తే అందరికీ కోపమే, నేను చెప్పేది నీ మంచి కోసమే. వాడు నా కూతురు జీవితంలో కాలు పెట్టాడు అంతే, నాశనం అయిపోయింది అది, మనిషే కనపడకుండా పోయింది అంది. పెద్దమ్మ, మీరు అవన్నీ గుర్తు తెచ్చుకుని బాధపడకండి. నేను ఇప్పుడు పొరపాటు పని ఏమీ చెయ్యట్లేదు. మీరు ఎలా చెప్తే అలా వింటాను. మీరు చెప్పారు కదా మగవాళ్ళు ఎవరితోటి మాట్లాడొద్దని. కావాలంటే ఆద్యని అడగండి, నేను ఎవరితోటి మాట్లాడట్లేదు. మేము తిన్నగా స్కూల్కి వెళ్తున్నాం, స్కూల్లో పని చూసుకుని ఇంటికి వచ్చేస్తున్నాం. ఒక పని చేయండి, మీకు అంత అనుమానం ఉంటే రోజు మా కూడా వచ్చేయండి. ముగ్గురం కలిసి వెళ్ళి ముగ్గురం కలిసి వద్దాం, మీకు అప్పుడు నమ్మకం కలుగుతుంది అంది. నాకున్న కాళ్ల నొప్పులకి అక్కడికొచ్చి కూర్చోలేకే, లేదంటే అదే పని చేసేదాన్ని. మీరొక్కసారి ప్రేమలో పడ్డారంటే తల్లిదండ్రులనే కాదు ఎవరినైనా మోసం చేసేస్తారు. ఎంతో కట్టడిగా కట్టుదిట్టంగా పెంచాను నా కూతుర్ని, అలాంటి దాన్నే ఎత్తుకుపోయాడు. నా మాట విను, వాడి గొడవ మనకొద్దు అంది. పెద్దమ్మ, నిజం చెప్తున్నాను, నాకు మనసులో ఎలాంటి ఆలోచన లేదు, నన్ను నమ్మండి. నేను మీరు చెప్పినవన్నీ పాటిస్తున్నాను. స్కూల్లో మగ టీచర్లతో మాట్లాడట్లేదు, పిల్లల పేరెంట్స్తో కూడా మాట్లాడట్లేదు తెలుసా అంది. నేను మిమ్మల్ని కాదు, మీ వయసుని అస్సలు నమ్మను. సరే రండి భోంచేద్దాం అంటూ లోపలికి వెళ్ళిపోయింది రాజేశ్వరి.
నేను ఇంకా తినను, నాకు ఆకలి వేయట్లేదు అంది ఆద్య చిరాగ్గా. రోజూ చేసేదేగా, ఈవేళ కొత్తగా, వాడు ఏదైనా కొనిచ్చాడా అంటూ మళ్ళీ వెనక్కి వచ్చింది రాజేశ్వరి. ఎవరన్నా స్కూల్ నుండి ఇంటికి వచ్చాక వెంటనే పాలు తాగుతారు లేదా స్నాక్స్ తింటారు, అంతేగాని భోజనం చేయరు. నాకు అలా ఈ టైంకు భోజనం చేయాలనిపించట్లేదు. పడుకునేటప్పుడు పెడుతున్నావుగా స్నాక్స్, అవే ఇప్పుడు పెట్టు, భోజనం పడుకునేటప్పుడు చేస్తాను అంది. స్కూల్ నుండి వచ్చిన వెంటనే పాలు తాగి స్నాక్స్ తింటారు అని నీకెలా తెలుసు? నువ్వెవరింటికి వెళ్ళావు, ఎవరిని చూశావు అంది రాజేశ్వరి. అమ్మా తల్లి, మొదలు పెట్టావా? ఎందుకొచ్చిన బాధ కానీ పెట్టు, తినేసిపోతా అంది ఆద్య. ఎక్కడికి పోయేది? ఎక్కడికి పోయాను అంట. ఆ మాట అనొద్దు అన్నానా? పోతుందట పోతుంది అంది రాజేశ్వరి. నేను ఒక్కసారి ఆ మాట అంటే నువ్వు 100 సార్లు అంటున్నావు. అమ్మా, అంకులు వల్ల చనిపోలేదు, నీ వల్లే టార్చర్ భరించలేక చనిపోయింది అంది. అను అను, మీ అమ్మ ఎప్పుడూ నన్ను పల్లెత్తు మాట అనలేదు. 4 ఏళ్ల పిల్ల నీతో మాటలు పడుతున్నాను. దాని జాగ్రత్త కోసమే నేను ఏది చెప్పినా, ఎలా ఉండొద్దు అని చెప్పానో, ఏది వద్దని చెప్పానో అదే చేసింది అది. అందుకే దాని జీవితం అలా పరిసమాప్తం అయిపోయింది అంది రాజేశ్వరి కళ్ళు తుడుచుకుంటూ. అక్క, నువ్వు వస్తావా? మనం భోజనం చేసేద్దాం, లేకపోతే ఇప్పుడప్పుడే అవ్వదిది. నాకు ఈరోజు హోంవర్క్స్ చాలా ఉన్నాయి, బుర్ర పనిచేయదు అసలు ఈ మాటలన్నీ వింటే అంది ఆద్య డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ. అన్నీ టేబుల్ మీద పెట్టేసి లోపలికి వెళ్ళి పడుకుంది రాజేశ్వరి. పాపం హట్టయినట్టుంది. నీ వయసేంటి, నీ మాటలేంటి, పెద్ద ఆరిందలాగా మాట్లాడుతున్నావు అంది హాసిని. నేను రోజూ హట్ అవుతున్నాను, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. ఇప్పుడంటే నువ్వు వచ్చావు కానీ మా అమ్మ పోయిన దగ్గర నుండి అడుగు అటు అడుగు ఇటు వెయ్యనివ్వదు నన్ను. నరకం చూపించేసింది. రోజూ కూడా వచ్చి స్కూల్ దగ్గర కూర్చోవడం, బయటకు వస్తే చాలు కూడా ఉండడం. నా వయసెంత, నేనెంత, నన్ను అనుమానించవచ్చా? ఇలా చేస్తుంటేనే ప్రేమ ఉండదు, అసహ్యం ఉంటుంది. ఈవిడ గురించే దేవుడు నాకు నోరు వాగుడు ఎక్కువ ఇచ్చాడు అంది ఆద్య. ఆవిడ ఎదుర్కొన్న పరిస్థితులు ఎలాంటివో అవన్నీ తన పిల్లలకు మనకు రాకూడదని జాగ్రత్తగా పడుతుంది. అలా అనుకోవచ్చు కదా అంది హాసిని. చిన్న పిల్లని పెద్ద మాటలు మాట్లాడుతున్నాను అనుకో, కానీ ఈవిడ అనుమానాలకు భయపడే మొగుడు వదిలేసి పారిపోయాడు అంది ఆద్య. ఏ తప్పు, పెద్దవాళ్ళని అలా అనకూడదు, రా సారీ చెప్పు అంటూ బలవంతంగా తీసుకువెళ్తోంది. వద్దక్క, ఇప్పుడు వచ్చిన దగ్గర నుండి మళ్ళీ మొదలు పెడుతుంది. సైలెంట్గా గదిలో కూర్చుంది కదా, అలా కూర్చొని అంది. తప్పు, సవితి తల్లి నుండి నువ్వు ఇబ్బంది పడకుండా తన దగ్గరే ఉంచుకుంది. ఆమె ప్రేమని అపార్థం చేసుకోకూడదు, తప్పురా, సారీ చెప్పు అంటూ చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. లోపల కనిపిస్తున్న దృశ్యం చూసి ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
కిటికీ దగ్గర నిలబడి ఎదురుగుండా ఇంటిని పరిశీలిస్తోంది రాజేశ్వరి. హాసిని చేయి పట్టి కిందకి లాగి, చూసావా, నువ్వు సారీ చెప్పిద్దామని తీసుకొచ్చావు, తనేం చేస్తుందో తెలుసా? ఆదిత్య బయట నిలబడి ఈ ఇంటి వంక ఏమన్నా చూస్తున్నాడా అని పరిశీలిస్తోంది. పద వెళ్దాం అంది వెనక్కి తిరుగుతూ. అప్పుడే వెనక్కి తిరిగి చూసిన రాజేశ్వరి, నాకేం నీ సారీ అక్కర్లేదు అంది. ఇప్పుడు నేను అదే అనుకుంటున్నాను. నువ్వేంటి ఆ ఇంటిని కిటికీలో నుండి చూస్తున్నావు, వాళ్ళు చూస్తున్నారేమోననా అంది ఆద్య. మధ్య మధ్యలో అలా పరిశీలించాలి. నిజంగా వాళ్ళు చూస్తున్నారు అంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఇంట్లో ఉన్నది ముగ్గురు ఆడవాళ్లమే అంది. నాకైతే ఆదిత్య మన ఇంటిని చూస్తూ మనకు లైన్ వేయడం ఏమో కానీ నువ్వు ఖచ్చితంగా అతనికి లైన్ వేస్తున్నావు అంది ఆద్య. ఏ తప్పు అంటూ హాసిని ఆద్య తల మీద ఒక్కటి కొట్టింది. చూసావా చూసావా ఎలా మాట్లాడుతుందో, నేను ఈ వయసులో వాడికి లైన్ వేస్తున్నానట, నోటికి ఎంతొస్తే అంతా మాట్లాడేస్తోంది అంది. నువ్వెళ్ళు, నేను మాట్లాడొచ్చేటప్పటికి నువ్వు భోజనం చేసి హోంవర్క్స్ బుక్స్ తీసుకుని కూర్చో, నేను వస్తున్నాను అంటూ ఆద్యని పంపించేసింది హాసిని. మాట్లాడకుండా వెళ్ళిపోయింది. చిన్నపిల్ల కదా పెద్దమ్మ, తను నువ్వేదో దాన్ని కట్టడి చేస్తున్నావని ఫీల్ అవుతోంది. నేను చూసుకుంటాను, ఏ పొరపాటు జరగదు. నువ్వు ఇలా ప్రశ్నలు వేయడం మానేయ్ అంది హాసిని వెళ్ళి పక్కన కూర్చుంటూ. తదేకంగా చూస్తోంది రాజేశ్వరి హాసినిని. ఆ చూపులు తప్పించుకుంటూ వెళ్ళి కిటికీ డోర్ వేస్తోంది. ఎందుకు ఊరికే ఇలా అంటే అలా పడిపోయే డోర్ని ఎంతసేపు వేస్తున్నావు, వాడు బయటున్నాడా అంది అనుమానంగా చూస్తూ. తనని ఏమనాలో కూడా అర్థం కాలేదు హాసినికి. మాట్లాడకుండా బయటకొచ్చి ఆద్య భోంచేస్తుంటే తను అక్కడే కూర్చుని కొంచెం తిన్నాను అన్న పేరుకు పెట్టుకుని తినేసి అన్నీ పట్టుకెళ్ళి కడిగి అక్కడ పెట్టి తన రూమ్లోకి వచ్చేసింది. ఏమైందక్క అలా ఉన్నావు అంది ఆద్య. ఏం లేదు, ఏవో జ్ఞాపకాలు అంది. బాలేపోతే పడుకో, ఎలాగూ తెల్లవారుజాము లేపేస్తుంది కదా, అప్పుడు చెబుదువు గాని మిగిలిన వర్క్ అంతా నేను చూసుకుంటాలే అంది. చేసుకోగలవు కదా అంది హాసిని. చేసుకుంటాను, నేను ఆ పక్క రూమ్లో పడుకుంటాను, నువ్వు పడుకో అంటూ బయటకు వచ్చేసింది ఆద్య. హాసినికి ఏదో తెలియని చిరాగ్గా ఉంది. పడుకుంది. తన గతం ఆమె కళ్ళ ముందు కదులుతోంది. తనకి 14 ఏళ్ల వయసు. అప్పుడు మొట్టమొదటిసారిగా ఈ అనుమానించడం తనకు తెలిసింది. హోంవర్క్ చేసుకుంటుంటే మేడం కొరియర్ అని వినిపించింది. హాసిని లేచి వెళ్ళబోతుంటే వద్దు నువ్వు చదువుకో అంటూ తల్లి సుధా వెళ్ళి ఆ కొరియర్ తీసుకుని సంతకం పెట్టింది. అప్పుడే లోపలికొస్తున్న మూర్తి, కొరియర్ ఏంటి, ఎవరు పంపించారు అన్నాడు. అదేంటి మీరు ఏదో బుక్ చేసుకున్నారేమో అనుకున్నాను అంది సుధా. ఏది అని తీసుకుని, ఇది నీ పేరు మీద వచ్చింది కదా అన్నాడు. అతను మన ఇంటికి వచ్చి అడిగాడు, నా పేరుంటే మీరే నా పేరు మీద బుక్ చేశారేమో అనుకున్నాను అంది. డబ్బులేమైనా ఇచ్చావా అన్నాడు. లేదు, ఆన్లైన్ పేమెంటు అయిపోయిందట అంది.
విప్పి చూస్తే తెలుస్తుంది కదా ఎవడ పంపించాడో అంటూ ఓపెన్ చేశాడు. దాంట్లో ఇన్నర్స్ ఉన్నాయి. అవన్నీ విసురుగా సుధామొహాన్ని వేసుకొట్టి, ఎవడు పంపించాడు నీకు ఇవన్నీ అన్నాడు కర్కశంగా. అదేంటండి, నాకెవరు పంపిస్తారు? నేను బుక్ చేయలేదు, నిజంగానే నాకు తెలీదు అంది. హాసిని, నువ్వు లోపలికి వెళ్ళావు అన్నాడు కఠినంగా. ఆ మాటకే భయమేసింది హాసినికి. అక్కడున్న బుక్స్ తీసుకుని తన రూంలోకి వెళ్ళిపోయింది. కొడుతున్న సౌండ్, సుధా ఏడుస్తోంది. లోపల ఉన్న హాసినికి ఇదంతా చాలా భయంగా ఉంది. ఏం జరుగుతుందో అన్నట్టు భయం భయంగానే గుమ్మలో నుండి తల బయటపెట్టి చూసింది. కాలుతో పెడి పెడి తన్నుతున్నాడు తల్లిని. నాన్న అంటూ గమ్మున అడ్డు వెళ్ళింది. చేయి పట్టుకుని పక్కకి విసురుగా గెంటేశాడు కూతుర్ని. కాలింగ్ బెల్ సౌండ్ వినపడుతుంటే, అదిగో పంపించాడు కదా అందిని అని వచ్చినట్టున్నాడు, వెళ్ళు వెళ్ళి తలుపు తీ అన్నాడు మూర్తి. మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నాకు తెలియదు, నిజంగానే నాకెవరు పంపించారో తెలీదు అంటోంది సుధా. నా మీద ఒట్టేస్తే నేను పోతాను, నీ ఇష్టానుసారం తిరగొచ్చాను కదా, వెళ్ళు. వాడు నువ్వు వెళ్తే గానీ బెల్ల కొడుతూనే ఉంటాడేమో అప్పటి వరకు, వెళ్ళు వెళ్ళు అన్నాడు. లేచి కొంగుతో మొహం తుడుచుకుని కింద పడినవన్నీ ఏరి ఆ బాక్సులో వేసి వెళ్ళి డోర్ తీసింది. సుధా డోర్ తీసిన వెంటనే విసురుగా వెళ్ళి సుధాకి ముందు నిలబడ్డాడు మూర్తి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు గాని. Thank you.